మహిళల హక్కుల రక్షణకై నిలబడదాం, పితృస్వామ్య భావజాలానికి వ్యతిరేకంగా పోరాడదామని POW జిల్లా అధ్యక్షురాలు కే జ్యోతి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ శ్రామిక మహిళా హక్కుల పోరాట దినాన్ని పురస్కరించుకుని ప్రగతిశీల మహిళా సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని IFTU కార్యాలయంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సును ఉద్దేశించి POW జిల్లా అధ్యక్షురాలు K Jyothi, CPI ML New Democracy జిల్లా నాయకులు ఐ కృష్ణలు మాట్లాడుతూ, మనవాద బ్రాహ్మణయ్య మతోన్మాదం ఇక మహిళల నిర్ణయాధికారాన్ని కాలరాసే పితృస్వామ్య భావజాలాన్ని బలోపేతం చేసే మోదీ మహిళా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మహిళలు ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ప్రజాతంత్ర భారతావనిలో మహిళలు సంపూర్ణమైన రాజకీయ, ఆర్థిక స్వయం నిర్ణయాధికారాన్ని సాధించలేకపోయారని అన్నారు. మన దేశంలో మహిళా రైతులు పంటలు పండిస్తున్నారని, వారు పండిస్తున్న పంటలకు గిట్టుబాటు ధరలు లేక మహిళా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. నిత్యం మహిళలపై జరుగుతున్న హింస, దాడులు, అత్యాచారాలు, హత్యలకు వ్యతిరేకంగా మోదీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మహిళలు ఉద్యమించాలని, మహిళా హక్కుల రక్షణకై నిలబడాలని, పితృస్వామ్య భావజాలానికి వ్యతిరేకంగా పోరాడతామని పిలుపునిచ్చారు.
జరుపుకుంటున్నారు. కానీ మరి మన దేశంలో అనేక బూర్జువా పార్టీకి చెందినటువంటి మహిళలు, మన ప్రభుత్వాలు మహిళా ఉద్యమాలను పక్కదో పట్టించడం కోసం, నీరు గార్చడం కోసం ఇవాళ అందాల పోటీలని, ప్రైజులని, గిఫ్టులని అనేక రకాలుగా మహిళల్ని, మహిళా ఉద్యమాలను నీరు గార్చడం కోసం, భ్రమల్లో నెట్టడం కోసం ఇవాళ పోటీలు పెడుతున్నారు, ముగ్గుల పోటీలు పెడుతున్నారు. మరి ఇవి ఎవరికి ఉపయోగం? ఈ ముగ్గుల పోటీల వల్ల ఏ మహిళలకు ఉపయోగం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మహిళల పైన అణిచివేత, దోపిడీ, కుల వివక్షత, మత వివక్షత, ఇవాళ మహిళల పైన అత్యాచారాలు, వరకట్న హత్యలు, వేధింపులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మరి మహిళా ఉద్యమాలను నీరుగార్చడం కోసం, అవి మర్చిపోవడం కోసం, భ్రమల్లో నెట్టడం కోసం ఇవాళ కొంతమంది మహిళల్ని మభ్యపెట్టడం కోసమే ఈ పోటీలు నిర్వహిస్తున్నారు.
ఈ సభలో అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర నాయకులు బతుకుల రాజన్న కళా బృందం పాడిన పాటలు మహిళలను ఎంతగానో ఉత్తేజపరిచాయి. POW జిల్లా నాయకురాలు ఈ మంగ అధ్యక్షతన జరిగిన ఈ మహిళా సదస్సులో D Buchamma, K Amrutha, Kavitha, Sharada, Kalyani, Padma, Lingampalli Padma, Bekkam Shankaramma, Edunuri Pushpalatha, Sivaranjani, Padma, M Shankaramma, Amruthamma, రూపశ్రీలతో పాటు IFTU, CPI ML New Democracy నాయకులు E Naresh, B Ashok, Kolluru Mallesh, Merugu Chandraiah, M Durgaiah, B బుచ్చయ్యలతో పాటు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.